హాయ్ అందరికీ నమస్కారం. మేమైతే ఈరోజు వీడియోలో సలార్ మూవీలోని కాటేరమ్మ దేవస్థానానికి అయితే వెళ్తున్నాం. మొదటిది బెంగళూరులోని ఉప్పారపేటలో ఉన్నటువంటి మొదటి మూలం అమ్మవారు ఇక్కడే ఉందంట. తర్వాత మనమైతే కమ్మలిపురానికి అయితే వెళ్తున్నాం. చాలా కాలం క్రితం కాటేరమ్మగా పిలువబడే ఓ స్త్రీ చాలా కాలం క్రితం గ్రామంలో నివసించేది. ఆమె నిష్కల్మషమైన భక్తి జీవితం గడిపిన తనకు సంతానం లేకపోవడం వల్ల గ్రామస్తులు ఆమెను పక్కన పెట్టారట. చాలా బాగా అవమానించారట. దానికి బాధపడిన ఆమె అరణ్యంలోకి వెళ్ళిపోయిందని, ఆ తర్వాత ఆమెను దివ్య రూపం లభించిందని నమ్మకం. కొన్ని సంవత్సరాల తర్వాత ఓ గొర్రెల కాపరి అక్కడి అడవిలో ఓ వెలుగుతున్న ప్రదేశాన్ని చూసి తవ్వితే దానిలో కాటేరమ్మ విగ్రహం బయటపడిందట. అప్పటి నుంచి ఆమెను శక్తి స్వరూపిణిగా పూజించడం అనేది మొదలైంది. కాటేరమ్మ తల్లి ఆలయం అనేది కేవలం ఒక దేవాలయం మాత్రమే కాదు, ఇది కర్ణాటక రాష్ట్రం బెంగళూరు నగరానికి సమీపంలోని హొసకోటె తాలూకాలోని కంబళీపురం గ్రామంలో అయితే ఉంది. 300 సంవత్సరాల నాటి చరిత్ర కలిగిన ఈ దేవాలయం రోజు రోజుకి విశ్వాసంతో నిండి భక్తుల రద్దీకైతే కేంద్రంగా అయితే మారుతుంది. ప్రతి శుక్రవారం, మంగళవారం, ఆదివారం, అలాగే అమావాస్య, పూర్ణిమ రోజుల్లో ఇక్కడ భక్తుల జనసాంద్రత ఎక్కువగా ఉంటుంది, కనిపిస్తూ ఉంటుంది. ఈ విశిష్ట దినాల్లో కనీసం 1,00,000 మంది భక్తులు ఆలయాన్ని దర్శించుకుంటారు. ఎందుకంటే వాళ్ళలో చాలామందికి గాఢమైన సమస్యలు అనేది ఉంటాయి. ఇప్పుడైతే మనము కమలీపురానికి అయితే వెళ్ళిపోతున్నాం. కాటేరమ్మ విగ్రహం అయితే చూద్దాం. సలార్ సినిమాలో కాటేరమ్మ విగ్రహం ముందు జరిగే ఫైట్ సీక్వెల్ మామూలుగా ఉండదు. అపరకాళి విగ్రహం ముందు హీరో ప్రభాస్ పోరాటం సినిమాకే హైలైట్గా నిలిచింది. ఇక్కడ చూపించే కాటేరమ్మ దేవి గురించి తెలుసుకుందాం. ద్రావిడ సంస్కృతి మంచి ఉద్భవించింది. హిందూ ఆరాధన దైవంగా మారింది శ్రీ కాటేరమ్మ. పార్వతీదేవి మరో రూపంగా భావించే కాటేరమ్మను నమ్ముకున్న వాళ్లకు అండగా ఉంటూ దుష్ట సంహారం చేసే దేవిగా కొలుస్తారు. తమిళనాడులో కాటేరి అమ్మన్గా, కర్ణాటకలో కాటేరమ్మగా ఆలయాల్లో కొలవై పూజలు అందుకుంటుంది. కలియుగంలో రోగాలు నయం చేసేందుకు వెలసిన దేవతగా పూజిస్తున్నారు. కొన్ని చోట్ల ఊరికి కాపలా దేవతగా కూడా పూజిస్తున్నారు. కొన్ని చోట్ల ఊరికి కాపలా దేవతగా, మరికొన్ని చోట్ల కులదేవతగా తరతరాల నుంచి కాటారమ్మనైతే పూజిస్తున్నారు. ఇప్పుడైతే చూసాం. ఇప్పుడైతే మనం అమ్మవారి దగ్గరకైతే వచ్చేసాం. ఉదాహరణకైతే 15 సంతానం లేని వారికి, వివాహం జరగని యువతకు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి, వ్యాపార నష్టాలు, శాపబాధలు, మంత్రతంత్ర భూత బాధలు, ఇలాంటి అన్ని రకాల బాధల పరిష్కారానికి కాటేరమ్మ తల్లి ఆశ్రయం మాత్రమే సమాధానమని భక్తుల నమ్మకం.
చాలామందికి అయితే అమ్మ వాళ్ళ సమస్యలను అయితే పోగొట్టింది. చూస్తున్నారు కదా, పూర్ణఫలం తల్లి ఆశీర్వాదపు ప్రతీక. ఇక్కడి విశిష్టలో ఒకటి పూర్ణఫలం. ఇక్కడైతే మేము స్లిప్పర్స్ అనేది మనము అమ్మవారి దగ్గరకు అయితే వేసుకొని పోకూడదు కదా, అలాగని ఇక్కడైతే సపరేట్గా అయితే స్టాండ్ అనమాట, స్లిప్పర్ స్టాండ్ అయితే ఉంది అనమాట. ఇక్కడ మా 2 పేర్స్ని మనము ఒక బ్యాగ్ లాగా అయితే ఇచ్చేసాం. వాళ్ళు నంబర్ టికెట్ అయితే ఇచ్చారు. దానికి లాస్ట్లో అయితే మనం తీసుకొని వెళ్ళి అప్పుడైతే 20 రూపీస్ అయితే అయింది. స్లిప్పర్స్ అయితే వదిలేసి ఇప్పుడైతే వెళ్తున్నాం అమ్మవారి దగ్గరికి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఒక మర్రి చెట్టుకైతే టెంకాయలు అనేది చుట్టూరా కట్టేశారు. ఇది ఎర్ర రంగు బట్టలోని టెంకాయగా ఉంటుంది. సమస్య ప్రకారం మంత్రాన్ని, ప్రదక్షిణల సంఖ్యను ఆలయ అధికారులు సూచిస్తారు. భక్తులు ఆ మంత్రాన్ని జపిస్తూ మర్రి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆ పూర్ణ ఫలాన్ని చెట్టుకి సమర్పిస్తారు. ప్రతి ఒక వారంలోనే ఫలితం కనిపించవచ్చు, లేక 9 వారాల్లో పూర్తి ఫలితం లభించడంతో 1000% విశ్వాసం అనేది అమ్మవారి మీద ఏర్పడుతుంది. కొందరైతే ప్రత్యంగిరి దేవి యాగం చెప్పేసి భూత బాధలకు శాంతి. ప్రతి అమావాస్య నాడు ఆలయంలో ప్రత్యంగిరి దేవి యాగం అనేది నిర్వహిస్తారు. ఈ యాగం చాలా శక్తివంతమైనది. ఇందులో ఎండుమిరపకాయలు, తెల్లసాసులు, మిరియాలు, ఉప్పు, 108 సమితులు వంటి ప్రత్యేక పదార్థాలతో యజ్ఞం అనేది జరుగుతుంది. ఈ యాగం 4 నుంచి 5 గంటల పాటు అయితే సాగుతూ ఉంటుంది. 5 అమావాస్యల పాటు యాగంలో పాల్గొనడం వల్ల అశుభ దోషాలు తొలగిపోతాయని నమ్మకం అనేది ఉంది. తర్వాత తల్లి వాగ్దానం రూపంలో భక్తుల ప్రశ్నలకు సమాధానమిస్తుంది. కుడివైపుకు తిరిగితే సమస్యకు పరిష్కారం, ఎడమవైపుకు తిరిగితే ఇంకా దోషాలు ఉన్నాయి అనేది సూచన. ప్రతి పౌర్ణమి నాడు తల్లికి కుబేర లక్ష్మి యాగం అనేది నిర్వహిస్తారు. ఇది ధనధాన్య ఐశ్వర్యాల కోసం చేస్తారు. ధన్వంతరి దేవత, మహాకాళి నరసింహస్వామి మంత్రాలతో ప్రత్యేక పూజలు అనేది నిర్వహిస్తారు అమ్మవారికి. భక్తులు తాళం కట్టి తమ కోరికలను అమ్మవారికి సమర్పిస్తారు. కోరికలు నెరవేర్పుకు దీక్ష తీసుకుని ఎరుపు బట్టల కొబ్బరికాయ కట్టి 9 వారాలు వచ్చి పూజిస్తారు. గోడ దగ్గర నాణ్యం అంటిస్తే కింద పడకుండా అంటుకుంటే కోరిక నెరవేరుతుంది అనేది నమ్మకం. ఆలయంలోని మునీశ్వరుడు కాటేరమ్మ విగ్రహాల ముందు పూజారి నిమ్మకాయతో దృష్టి తీయడం, భక్తులు ఆ నిమ్మకాయను తొక్కడం వంటివి జరుగుతాయి. దీనివలన దుష్ట శక్తులకు ఒక విధమైన నిర్మూలనగా భక్తులు భావిస్తారు. కేవలం కర్ణాటక నుంచి మాత్రమే కాదు, తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుండి కూడా వేలాది మంది భక్తులు కాటేరమ్మ తల్లిని దర్శించేందుకు వస్తారు. అమ్మవారి ఆశీర్వాదం కోసం పాటుపడతారు. తమ కోరికలను రాసి మాలగా వేసి తీరని కోరికలు తీరుతాయని నమ్మకంతో తాళాలు కూడా కడతారు. ఈ విధంగా హొసకోటె కమలీపుర కాటేరమ్మ ఆలయం ఒక విశ్వాస ధర్మక్షేత్రం. ఇది తల్లితో మనస్ఫూర్తిగా ప్రార్థించిన వారికి అద్భుతమైన ఫలితాలను ప్రసాదిస్తుందనే నమ్మకాన్ని దేశవ్యాప్తంగా ఎన్నో మంది భక్తులు కలిగి ఉన్నారు. ఒక్కసారైనా ఈ ఆలయాన్ని దర్శిస్తే నమ్మకంతో భక్తితో చేసిన ప్రతి కోరిక తీరుతుందని అనుభవించిన వారైతే అనేక మంది అయితే చెప్తూ ఉంటారు. ఈ ఆలయం చూసిన తర్వాత మీరు పక్కన ఉన్న హొసకోటె చెరువు, టిప్పు సుల్తాన్ సమ్మర్ ప్యాలెస్, అరళికట్టే శివాలయం వంటి ప్రదేశాలను కూడా దర్శించవచ్చు. ఇవన్నీ 5 నుండి 20 కిలోమీటర్ల పరిధిలోనే ఉంటాయి. మీరు బెంగళూరుకు 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న కంబళీపురం గ్రామానికి రోడ్డు మార్గంలో సులభంగా అయితే చేరుకోవచ్చు. బస్సు, కారు, బైక్ ద్వారా హొసకోటె వరకు వచ్చి అక్కడి నుంచి ఆటో ద్వారా ఆలయం అనేది చేరవచ్చు. లేదా కెంపేగౌడ అంతర్రాష్ట్రీయ విమానాశ్రయం లేదా కెంపేగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ సమీపంలో ఉంది. విమాన ప్రయాణికులు అక్కడికి వచ్చి ట్యాక్సీ ద్వారా ఆలయానికి చేరవచ్చు. రైలు మార్గం ద్వారా బెంగళూరు వరకు వచ్చి అక్కడి నుంచి రోడ్ మార్గంలో అయితే ప్రయాణించవచ్చు. మేమైతే టెంపుల్ అవన్నీ చూసిన తర్వాత ఇక్కడైతే ఏదో వస్తువులు ఉన్నాయని చెప్పేసి ఆర్ట్ గ్యాలరీకి అయితే వచ్చేసాం. ఇక్కడైతే తినడానికైతే అంగళ్ళు కూడా ఉన్నాయి. ఎటువంటి తినాల్సింటే కూడా తినచ్చు. టైం టు టైం అయితే బస్సెస్ అయితే ఉన్నాయి. మేమైతే టైం అయిపోయిందని చెప్పేసి ఇప్పుడు ఒకసారి అయితే చూస్తున్నాం. ఇక్కడ వచ్చి ఏదైనా కొందాము అని చెప్పేసి అయితే లోపల అయితే అన్నీ చూస్తున్నాం. మీకోసం అయితే మేము కూడా చూపించబోతున్నాం. వచ్చేయండి, చూసేద్దాం. ఇక్కడైతే మట్టి పాత్రలు, అలాగే గ్లాసులు, అలాగే బాగా తయారించినటువంటి గణేష విగ్రహాలు అయితే కొంచెం హ్యాండ్మేడ్ వర్కింగ్ అయితే చేశారు. పైన అయితే ఫ్లాస్క్లు, గ్లాసులు, ఏదైనా కప్, టీ కప్స్ ఇలాంటివన్నీ ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఇవి చూస్తున్నారు కదా, సాంబ్రాణి కడ్డీలు అయితే ఇందులో వేయడానికి అయితే ఇలాంటివి బాక్సెస్ అనేది యూజ్ చేస్తారనమాట. ఇలా ఆర్ట్ గ్యాలరీ కంప్లీట్ అయిన తర్వాత మేమైతే ఏది కొనుక్కోలేదు. బస్కి అయితే వెయిట్ చేసాం. బస్సెస్ అయితే టైం టు టైం ఉన్నాయంట. బట్ మేమైతే లాస్ట్ బస్కి అయితే ఉన్నాము. ఇంకో బస్సు వస్తుంది అని చెప్పారు కానీ లాస్ట్కున్న బస్సులోనే చాలామంది ఒకరి మీద ఒకరైతే పడుతూ ఉన్నారు. మాకైతే ఆ దేవత దయవల్ల సీట్ అయితే చిక్కింది. ఇది ఇవాల్టి video. Thank you for watching. Please like, share, subscribe my YouTube channel. Thank you, thank you so much.